హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. మరి శ్రావణ మాసం వచ్చేసింది, వ్రతాలు అయితే చేసేసాము. ఫస్ట్ శుక్రవారం. మరి ఆషాఢం వెళ్ళి శ్రావణం రాగానే పూజలు బాగా చేసుకుంటాం. కానీ పూజ అంతా అయిపోయిన తర్వాత తెల్లారి చూడాలండి, అసలు ఒక్కొక్కరు అలా పాటలు పాటలుగా ఉండవన్నమాట. ఇల్లంతా డస్టీగా ఉంటుంది, ఎక్కడ ఎక్కడ ఉంటాయి, మళ్ళీ మొదలు. కానీ పొయ్యి బండ మట్టుకి బాగా శుభ్రం చేసుకోవాలి. ముందు లెగంగానే స్నానం చేసి పొయ్యి బండ శుభ్రం చేసుకుని, మరి గిన్నెలన్నీ తోమేసుకుని స్నానం చేసుకుని ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అమ్మవారికి కొద్దిగా చక్కగా పాలు కాసుకోవాలి. నాది నాలుగు పొయ్యిలండి. నాకు ఈ పొయ్యిలేందే నాకు తెల్లారదు, పొద్దు ఊకదు. దానికి ఏమన్నా అయితే నాకైనట్టుగా ఫీల్ అయిపోతాను. మా ఆయన చెవులో జోరేగలాగా మోగుతాను, ఆయన శుభ్రం చేస్తారు. అయితే ఇంత శుభ్రం అయిపోయిన తర్వాత మరి నేను మీకు చెప్పేది ఏంటంటే, పాలు కాసిన తర్వాత పాలలో ఇంత బెల్లం వేసుకొని, మరి వెండి గిన్నె కానీ, మరి మీరు ఏ గిన్నెలో అమ్మవారికి ప్రసాదం పెడతారో ఆ గిన్నెలో చక్కగా అమ్మవారికి పోసి అక్కడ నైవేద్యంగా పెట్టండి. తెల్లారి అసలు లెగలేకపోయినా సరే మనం నిన్న ముందు రోజు చేసినంత హుషారు తెల్లారి కూడా ఉంచుకోవాలండి, తప్పదది. ఎందుకంటే మనం ప్రతిదీ ఇంట్లో అమ్మవారి దగ్గర పెడతాము. అక్కడ బంగారు వస్తువులు ఉంటాయి, వెండి వస్తువులు ఉంటాయి, ఇంకా వేరే వేరే ఎన్నో రకాలుగా ఎంతోమంది ఘనంగా అమ్మవారిని రెడీ చేస్తారు. అక్కడ ఏమవుద్దంటే తెల్లారిపాటికి చేయలేకపోయేవాడికి ఈగల్లాగా దోమల్లాగా ముసురుతాయి అన్నమాట. అవన్నీ ముసరకుండా నైట్ చిన్నగా ఫ్యాన్ పెట్టుకుని ఉంచాలి. పొద్దున్నే లేచి అమ్మవారికి మనం శుభ్రం చేసుకుని, ఇల్లంతా శుభ్రం చేసుకుని అమ్మవారికి ఇట్లా సాంబ్రాణి ధూపం వేపి వేయాలండి. అవన్నీ అక్కడే ఉంచుకుంటాను నేను. తెల్లారి నేను చేసే పద్ధతి ఏంటంటే, ఇలా లెగంగానే అమ్మవారికి నేను శుభ్రం అయ్యి నా ఇల్లు శుభ్రం చేసుకుని ధూపం వేస్తానన్నమాట. ఫుల్ ధూపం వేసేసిన తర్వాత అక్కడ ఉన్నవన్నీ కొద్ది కొద్దిగా ఒక్కోటి ఒక్కోటి తీసి పక్కన పెడతాను. ఆషాఢ మాసం వెళ్ళి శ్రావణ మాసం రాగానే కొత్త పెళ్లి కూతుర్లకి ఇలాంటివన్నీ చెప్పి తల్లిదండ్రులు చేపించటం వల్ల వాళ్ళ జీవితంలో ఏది మర్చిపోకుండా చేసుకుంటారండి. మా పాపకైతే నేను ఇలాగే నేర్పించాను, ఇప్పటికీ కంటిన్యూ అవుద్దనమాట. ఈ పూలన్నీ ఒక చెట్టు దగ్గర వేయాలి, లేకపోతే పారే నీళ్ళలో వేయాలి. ఆకులు పువ్వులు మరి చక్కగా ఒత్తులు అన్నీ తీసేసి వేసేయాలి. అక్కడ మనం పసుపు గణపతిని గౌరీమాతని చేస్తాం కదా, మనం స్నానం చేసేటప్పుడు కొద్దిగా పట్టుకెళ్ళి స్నానం చేసిన తర్వాత మొహానికి రాసుకుని శుద్ధి చేసుకుని రెండు చెంబులు పోసుకుని వచ్చేసి ఈ కార్యక్రమం చేసుకోవాలి. ఇంకొద్దిగా ఉంది కదా గౌరీదేవి అంటే అక్కడ పెట్టుకుని కొద్దిగా వాటర్ కలుపుకుని సూత్రాలకి రాసుకోవాలి. పూజ చేసిన రోజు రాసుకోవాలండి సాయంకాలం పూట.
తర్వాత కూడా చేసుకోవాల్సిన పనులు ఇవన్నీ. ఈ రూపు ఉంది కదండి, ఈ రూపు మళ్ళీ పాలల్లో శుద్ధి చేసి బీరువాలో ఒక భరిణిలో కుంకుమ వేసి, కుంకుమలో అక్షింతలు వేసి, గంధం వేసి ఆ బాక్స్లో పెట్టుకోవాలి. ఇలాంటివన్నీ కూడా తెల్లారి చాలా పెద్ద పనే ఉంటుందండి. ముందు రోజు ఎంత పని ఉంటుందో అంతకి డబలే ఉంటుందండి. ఆ పనులన్నీ మనం అట్లా చేసుకుని సక్రమంగా, అసలు ఆ కమలం చూడండి ఎంత బాగుందో, చాలా తక్కువకి ఇచ్చారండి, ఫార్టీ రూపీస్కే వచ్చింది నాకు. ఈ సంవత్సరం అయితే నాకు చాలా సంతోషంగా ఉందండి. సింపుల్గా, చిన్నగా, నిదానంగా ఇంట్లో నేను ఒక్కదాన్ని కూర్చుని అన్నీ చేసేసుకున్నానండి. మా వారు మా అబ్బాయి ఆఫీస్కి వెళ్ళిపోయారు. మరి శనగలు ఉంటాయి కదండి, అట్లా ప్లేట్లో పోసేసేసి ఏదైనా క్లాత్ వేస్తానండి. ఆ శనగలు కూడా చక్కగా ఆరిపోతాయి, జిగురు రాకుండా. వేస్ట్ అనేది చేయకూడదు, అమ్మవారి ప్రసాదాన్ని వేస్ట్ అనేది చేయకూడదు. తెల్లారి ఫ్రిడ్జ్లో ఉన్న పిండిని తీసి గారెలు చేసి కొబ్బరి పచ్చడి చేసి మరి టిఫిన్ కింద వాడేసానండి. ఇలా పనులన్నీ అయిపోయిన తర్వాత అక్కడ వేసిన బెడ్షీటు, అక్షింతలు అన్నీ తీసి మూట కట్టి ఆ అక్షింతలతో పరమాన్నం చేసుకోవాలి. అక్కడ ఉన్న కలశం మీద కొబ్బరికాయని తీసి మనము ఒక పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని మనం అంతా రెడీ అయ్యే ఉన్నాం కాబట్టి చక్కగా ఎక్కడ పటాలు అక్కడ పెట్టేసుకుని, ఎక్కడ వస్తువులు అక్కడ సదిరేసుకొని, అమ్మవారికి పాలు నైవేద్యంగా పెట్టి బెల్లము నెయ్యి వేసి ఇలాచి పౌడర్ వేసి పాలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ ఆ కలశం మీద కొబ్బరికాయ కొట్టేసేసి అమ్మవారికి పెట్టేసి ఆ కొబ్బరి చిప్పని మనం ప్రసాదంగా సేకరించాలి. ఏదన్నా ఐటెం లాగా చేసుకుని అక్కడ ఉన్న ఫ్రూట్స్ అన్నీ కూడా మనందరం తినొచ్చు. ఎవరన్నా వచ్చినా మన బంధువులకి, మన ఫ్రెండ్స్కి ఎవరికైనా పెట్టొచ్చు, తప్పేమీ లేదండి. మరి చక్కగా నేను తోరణాలు కూడా కట్టాను, మరి ముత్తైదులకి ఇచ్చాను. తోరణాలు కూడా కట్టేటప్పుడు తోరణానికి తొమ్మిది ముళ్ళన్నా వేయాలి, తొమ్మిది పువ్వులన్నా పెట్టాలి, ఐదు పీటలు దారం వేయాలండి. ఇలా చేసుకుని చక్కగా అందరూ శ్రావణ మాసంలో ఈ నేనైతే ఇట్లా వ్రతాన్ని ముగించానండి. చక్కగా చేసుకున్నాను కదా, తెల్లారి కూడా మంచిగా చేసుకున్నాను. మీరు కూడా ఇలాగే చేసుకోండి ఫ్రెండ్స్. పొద్దున్నే చేసేసిన పని చాలా ఈజీగా అయిపోతుంది మనకి, మనం ఇబ్బంది పడకుండా అయిపోతుంది. మీ అందరికీ నచ్చితే Annadata Sukhibhava vijaya durga ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మా వీడియో చూ.